రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి స్వర్ణకార వృత్తిలో ఉన్నటువంటి స్వర్ణకారులకు, బంగారం వ్యాపారస్తులకు, నేను 2 నెలల నుంచి నకిలీ పోలీసులు దొంగలు దొరికారు, మా వద్ద ఉన్నారు, గాజువాక సిఐని మాట్లాడుతున్నా, కాకినాడ సిఐని మాట్లాడుతున్నా అని చెప్పి ఫోన్ చేస్తాడు. ఎట్టి పరిస్థితుల్లో నమ్మి డబ్బులు కొట్టకండి, జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి వాళ్ళ ఫోన్ నెంబర్లు చెప్తా ఉన్నాం. 2 నెలల నుంచి నోరు పోయిన దాకా మొత్తుకుంటున్నాం. అయినా నిన్నటికి నిన్న నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి పట్టణానికి చెందినటువంటి మన స్వర్ణకార సంఘం సోదరుడు మోహనాచార్య అనే వ్యక్తి 35,000 రూపాయలు ఫోన్పే చేసిండు నకిలీ పోలీసుకు. ఫోన్ చేసి భయపెట్టగానే. దేనికి భయపడ్డాడినా, సైడ్కు పోలీస్ ఫోటోతోనున్న ట్రూ కాలర్లో ఆ డీపీ చూసి రియల్ పోలీస్ అనుకుండు, హరీష్ ఎస్ఐ అని చెప్పేసి రాగానే. ట్రూ కాలర్లో ఏ డీపీ అయినా పెట్టుకోవచ్చు. నేను 2 నెలల నుంచి మొత్తుకుంటున్నా, నకిలీ పోలీసులు స్వర్ణకార పాలిట చోటా నయీంగా తయారైండు అని చెప్పేసి 35,000 ఈయన కొట్టిండు. అదే డిచ్పల్లి పట్టణానికి చెందినటువంటి వైశ్య సోదరుడు, బంగారం షాప్ ఉంటుంది వాళ్ళకు కూడా, 2 సంవత్సరాల క్రితం షాపు ఓపెన్ చేయడానికి పొద్దున రాగానే బైక్ పైన బ్యాగ్ పెట్టి తాళాలు తీస్తున్న సమయంలో బ్యాగ్ ఎత్తుకొని పోయిండు ఒకడు దొంగ. అటు విషయాన్ని పైన పోలీస్ స్టేషన్లో, స్థానిక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసిండు ఈయన, నా బ్యాగ్ ఎత్తుకపోయారు అని చెప్పేసి. ఆ కేసు అట్లనే ఉంది, దొంగ దొరకలేడు వాళ్ళకు, పోలీసు వాళ్ళకు. కానీ ఒక నెల క్రితము ఈ నకిలీ పోలీసు ఈ వైశ్య సోదరునికి ఫోన్ చేసిండు, మీ బ్యాగ్ పోయింది కదా, 2 సంవత్సరాల క్రితం డిచ్పల్లి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టినావు కదా నువ్వు, ఆ బ్యాగు దొంగతనం చేసిన దొంగలు నాకు దొరికిర్రు, ఆ బ్యాగ్ అట్లనే ఉంది, అందులోకెళ్ళి ఏం కూడా వాడుకోలేరు, మొత్తం బంగారము వెండి టోటల్ ఏమేం పిటిషన్లు రాసిండో పైసలు గిట్లా అవన్నీ అట్లనే ఉన్నాయి, నువ్వు డిచ్పల్లి పోలీస్ స్టేషన్కి వెళ్ళకు, వెళ్తే వాళ్ళు సగం తీసుకొని నీకు సగమే ఇస్తారు, నాకు డబ్బులు కొట్టు, కొంచెం ఆఫీసర్లకు డబ్బులు ఖర్చు అయితే ఒక 30,000 రూపాయలు కొట్టమన్నాడు. 30,000 రూపాయలు ఫోన్పే చేసిండు. మొత్తం డీటెయిల్స్ చెప్పేసరికి నమ్మిండు ఈయన. ఈయనకి ఎందుకు ఆలోచన రాలేదో నాకు తెలియదు. మరి బ్యాగు నీ దగ్గరే ఉంది, పైసలు నీ దగ్గరే ఉన్నాయి, బంగారం నీ దగ్గరే ఉంది, నేను కొట్టడం ఎందుకు, ఆ బ్యాగులో నుండి ఆ డబ్బులు తీసుకొని వాళ్ళకి ఎవరికో ఆఫీసర్లకి ఇయ్యు అని చెప్పాలి. చెప్పలేడు, ఎందుకంటే ఆలోచన రాలేదు, అయ్యో నా బ్యాగ్ దొరికిందనే సంతోషంలో 30,000 రూపాయలు కొట్టిండు. కొట్టిన తర్వాత మళ్ళీ ఫోన్ చేసిండు. చేస్తే సరే నువ్వు నిజామాబాద్ కోర్టు దగ్గరికి రా, ఆ కోర్టు దగ్గర కొంతమంది లాయర్లకు నేను డబ్బులు ఇచ్చే ఖర్చు పెట్టేది ఉంటుంది, ఎందుకంటే జడ్జికి తెలియకుండా ఈ బ్యాగు నీకు బయటనే ఇవ్వాలి అని చెప్పేసి ఇంకొక 30,000 రూపాయలు కొట్టించుకుండు ఫోన్పే.
ఇక నిజామాబాద్ కోర్టుకు రమ్మన్నాడు. మంచిగా ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్లో మనోని నిలబడమన్నాడు. వెయిట్ చేసిండు, వెయిట్ చేసిండు, రాలేడు. ఏమైంది సార్ రాలేమంటే నేను ఒక కేసులో బిజీ ఉన్నా వస్తా అన్నాడు, రాలేడు. మళ్ళీ తెల్లారి నుంచి ఫోన్ చేసుడు, చాటింగు, ఫోన్లు రోజు నడుస్తూనే ఉన్నాయి. బ్యాగ్ ఇచ్చింది లేదు, చేసింది లేదు. నకిలీ పోలీస్ అని ఎప్పుడు అర్థమైంది నాకు? నిన్న మన స్వర్ణకార సంఘ సభ్యుడు డబ్బులు కొట్టిన తర్వాత రాజశేఖర్ చారన్న, అయ్యో నరసింహచారన్న Om Vishwakarma TV ఛానల్ ఆధ్వర్యంలో రోజు మొత్తుకుంటుండు, మీ దృష్టికి రాలేదా నకిలీ పోలీసు, నువ్వెందుకు 35,000 కొడితివి, ఇప్పటికి ఇప్పుడు నా కళ్ళ ముంగటనే ఉండి పక్కకు పోయి కొడితివి. ఆ విషయం రాజశేఖర్ అన్నకు కూడా చెప్పలే. మరి గిట్లా నకిలీ పోలీసు నాకు ఫోన్ చేసిండని మోహనాచారి ఫోన్ చేయాలి కదా, నకిలీ ఆ ఒరిజినల్ తర్వాత ఒక పోలీస్ ఆయన నాకు ఫోన్ చేసిండు, మరి ఏంది విషయము కొంచెం మాట్లాడన్నా అంటే ఆయన అన్న నా వీడియోలు చూస్తూ ఉంటాడు, చెప్తుండే కదా వెంటనే. ఆయన బీజేపీ లీడర్ మళ్ళీ. కొంతమంది మోమాటానికి పోయి డబ్బులు కొడతా ఉన్నారు. స్వర్ణకారులు మోసపోకుండా ఉండాలంటే పూర్తి బాధ్యత జిల్లా అధ్యక్షులు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. జిల్లా అధ్యక్షులు ఇట్టి విషయాన్ని నియోజకవర్గ స్థాయి, మండల స్థాయి, గ్రామ స్థాయి చేరవేయవలసిన అవసరం ఉన్నది. నకిలీ పోలీస్ వాళ్ళు ఫోన్ చేస్తారు, భయపడొద్దు. ఎట్టి పరిస్థితుల్లో ఒరిజినల్ పోలీస్ వాళ్ళు అయితే ఈ రకంగా ఫోన్ చెయ్యరు. వాళ్ళు దొంగలు దొరికితే డైరెక్ట్గా జీప్ వేసుకొని మన షాప్ల దగ్గరికి వస్తారు. భయపడకండి. ఎవరైనా ఫోన్ చేస్తే మా దృష్టికి తీసుకురండి, లేకపోతే Om Vishwakarma TV ఛానల్ దృష్టికి తీసుకెళ్ళండి, లేకపోతే స్థానిక పోలీస్ స్టేషన్లో కేసు పెట్టండి అని చెప్పేసి చెప్పవలసిన బాధ్యత, పూర్తి బాధ్యత జిల్లా అధ్యక్షుల పైన ఉంది అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. 2 నెలల నుంచి మొత్తుకున్న డిచ్పల్లిలో నిన్న మన స్వర్ణకార సంఘ సభ్యుడు మోసపోయిందంటే ఏంది అర్థం దానికి? అంటే అతను ఇప్పటి వరకు మనం పెట్టిన టెక్స్ట్ మెసేజ్ చూడలేడు, వీడియో చూడలేడు, వాయిస్ రికార్డు కూడా వినలేడు. వింటే మోసపోకుండే. తప్పకుండా ఈ విషయం పైన 60,000 35,000 కొట్టిరు కదా. నిన్న నేను డీజీపీ గారి దగ్గరికి కూడా వెళ్ళినాను. డీజీపీ గారికి అర్జెంట్ మీటింగ్ ఉండడం వల్ల బయటకు వెళ్ళడం జరిగింది. 3 గంటలకు మనకు సమయం ఇచ్చారు. తప్పకుండా వీళ్ళని తీసుకెళ్ళి డీజీపీ గారి దగ్గర కంప్లైంట్ చేపించి, డీజీపీ గారితో నిజామాబాద్ సిపి గారికి ఫోన్ చేపించి ఆ నకిలీ పోలీసు వాళ్ళని పట్టుకునే విధంగా ఖచ్చితంగా ప్రయత్నం చేద్దాం. కానీ బాధ్యత మట్టుకు జిల్లా అధ్యక్షుల పైన ఉంది అని చెప్పి తెలియజేద్దాం. తెలంగాణ రాష్ట్ర స్వర్ణకార సంఘం ప్రధాన కార్యదర్శికి కూడా ఫోన్ చేద్దాం. వీళ్ళు కూడా తెలియజేయాలి, రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వీళ్ళు కూడా అందరికీ పిలుపునియ్యాలి.
హలో.
హలో.
హలో అన్న.
అన్న, జై విశ్వకర్మ, జై విశ్వకర్మ.
అన్న.
అన్న, నేను లైవ్లో ఉన్నా, లైవ్లోకి వెళ్ళి ఫోన్ చేస్తున్నా. ఈ నకిలీ పోలీస్ విషయము చూస్తా ఉన్నారు కదా అన్న మీరు కూడా.
అవును.
కొంచెం దీనిపైన మీరు కూడా పిలుపునియ్యండి అందరికి. ఇప్పుడు నిన్నటికి నిన్న డిచ్పల్లిలో మన స్వర్ణకార సంఘ సభ్యుడు 35,000 రూపాయలు కొట్టిండు ఆ నకిలీ పోలీసుకు.
అయ్యో.
అంటే ఈ విషయము గ్రామ స్థాయి, పట్టణ స్థాయిలకు వెళ్తలేదు, చేరతలేదు.
అదే అదే.
ఇప్పుడు జిల్లా కమిటీలు ఉన్నాయి కదన్న మొత్తము.
అవునవును.
మీరు జిల్లా అధ్యక్షులకు తెలియజేస్తే జిల్లా అధ్యక్షులు గ్రామ స్థాయిలో తెలియవలసిన బాధ్యత ఉంటుంది.
అయితే నేను కూడా ఈ రోజు జిల్లా అధ్యక్షులకు సర్క్యులర్ చేస్తాను నేను, ఎస్పీ ఆఫీస్ లో కంప్లీట్ చేయమని. అట్లనే ఇంకోటి ఏంటంటే మన వాళ్ళకు ప్రతి పల్లెటూరులో ఉన్న వాళ్ళకు కూడా ఈ మెసేజ్ పాస్ చేయండి. మీకు ఎవరైనా ఫోన్ చేసి మీరు ఇంత కట్టాలి, చేయాలి, మీరు ఇది కొన్నారు అది కొన్నారు అని చెప్తే అది జిల్లా అధ్యక్షుల దృష్టికి తీసుకొస్తే వాళ్ళు అక్కడ పోలీస్ స్టేషన్ పోయి మాట్లాడతారు. వీళ్ళు కూడా మన సభ్యులు కూడా ఎవరైనా ఫోన్ చేసి ఇంత కొన్నావు 7 గ్రాములు 10 గ్రాములు అనేది అని చెప్తే, సరే సార్ రండి మీరు పోలీస్ స్టేషన్ రండి, మా ఏరియా పోలీస్ స్టేషన్ మాట్లాడదామని చెప్పి మనం చెప్పండి. చెప్తే అప్పుడు మన సంఘ దృష్టికి తీసుకొస్తే జిల్లా అధ్యక్ష కార్యదర్శులు వస్తారు, లేదంటే రాష్ట్ర సంఘం కూడా వస్తుంది, మీరు కూడా ఉన్నారు, అందరం కలిసి దాన్ని ఇది చేయొచ్చు. కానీ మీరు భయపడి అనవసరంగా డబ్బులు మాత్రం ఎవరికి ఫోన్ పే కానీ గూగుల్ పే కానీ కొట్టకూడదు. ఈ మధ్యలో చాలా అవుతున్నాయి కాబట్టి దయచేసి మీ అందరికి ఒకటే, ఏంది లోపల లోపల ఏదో చేసుకుందాం, ఏదో కట్టేసి ఒడగొట్టుకుందాం అని అనుకోకూరి. మనం తప్పు చేయనప్పుడు ఎవరికి భయపడవలసిన అవసరం లేదు. ఎవరైనా సరే మీకు ఎంత సంఘం ఉంది, రాష్ట్ర స్వర్ణకార సంఘం, అలానే ఏంది మన నరసింహాచార్య కూడా ఉన్నాడు, మీరు ఎవ్వరు ఏ టెన్షన్ పడకూరి. కాకపోతే మా దృష్టికి మాత్రం తీసుకురండి, బయటకు తీసుకురండి, జిల్లా అధ్యక్ష కార్యదర్శులకు చెప్పండి. వాళ్ళతో కాకపోతే మేము వస్తాం 100%. కానీ మీరు తొందరపడి డబ్బులు కొట్టి అనవసరంగా మోసపోకూరి. ఈ మధ్యలో బాగానే అవుతున్నాయి. ఆల్రెడీ మొన్న ఏది అల్లా దుర్గా ఆయనతో కూడా మాట్లాడాను నేను, మురళితోని చెప్పాను, ఏదైనా ఉంటే మా దృష్టి తీసుకురండి, మీరు డబ్బులు గిల్లు ఏం కట్టద్దంటే సరే అన్న అన్నాడు. అదే కేసు మొన్న బాన్సువాడకు కూడా చేసారట, సేమ్ అట్లనే as it is Kakinada police station అని చెప్పారట. మీరు దయచేసి ఎవరైనా మా దృష్టికి తీసుకురండి, లేదంటే మీరు లోపల లోపల ఏదో ఇదే భయపడి మీరు కొట్టేస్తే అనవసరంగా మోసపోయిన వాళ్ళు అవుతారు. మనం కొననప్పుడు మనం ఎందుకు భయపడు? దయచేసి మీ అందరికి ఒకటే చెప్తున్నా, నేను ఈ రోజు జిల్లా అధ్యక్ష కార్యదర్శులకు కూడా, జిల్లా ప్రెసిడెంట్ సెక్రటరీలకు నేను సర్క్యులర్ చేసి అందరితో ఫోన్లో మాట్లాడతా, మాట్లాడి వాళ్ళకు కూడా చెప్తా. వాళ్ళని కూడా ప్రతి మండలం ప్రతి పల్లెటూరుకు మీరేం భయపడకూడని వాళ్ళు కూడా ఇంటిమేషన్ ఇస్తారు మీకు. అందుకే మీకు అందరికి ఒకటే చెప్తున్నాను నేను, రాష్ట్ర సన్నకార సంఘం ఉంది, జిల్లా సన్నకార సంఘాలు ఉన్నాయి, మండల సన్నకార సంఘాలు ఉన్నాయి. మీరు లోపల లోపల చేసి ఎవరికో మీరు పైసలు తినబెట్టకూరి. దయచేసి మీరు భయపడవలసిన అవసరం లేదు. మీ వెనక మేమున్నాం, అండ్ అన్న నరసింహాచార్య కూడా ఉన్నారు, మీరు ఏం టెన్షన్ పడకూడదు. మీ అందరికీ ఇదే విజ్ఞప్తి. నేను ఆల్రెడీ ఇవాళ నేను షాప్ పోయినాక నేను అందరితో మాట్లాడతా, జిల్లా ప్రెసిడెంట్ సెక్రటరీలతో.
అందరికి మాట్లాడి జిల్లా ఎస్పీలను కలవమని చెప్పి మొట్టమొదట గ్రామ స్థాయికి చేరే విధంగా వీళ్ళని ప్రయత్నం చేయమని చెప్పండి అన్న.
చెప్తాం. చెప్తాం.
డిచ్పల్లిలో మొత్తం 5 మందికి ఫోన్లు పోయినాయి, మోసపోయిన వాళ్ళు 4 ఉన్నారు, ఇద్దరే బయటకు వచ్చిరాడ. ఒక కొమటాయన 60,000 కొట్టిండు, మన స్వర్ణకార సంఘ సభ్యుడు 35,000 కొట్టిండు.
అదే అదే
మొన్న ఈసీఎల్ కు కూడా ఫోన్ చేసిర్రు. ఈసీఎల్ సభ్యులకు నేను చెప్పిన కేసు పెట్టమని, నిన్న కేసు పెట్టిర్రు, పోయి కేసు బుక్ చేయించిర్రు.
ఓకే. అదే అదే.
ఆడ కూడా 5 మంది చేసిర్రు. నిన్న కామారెడ్డి పట్టణానికి కూడా వేసిండు వీడే. అయితే వీళ్ళు రెండు గ్యాంగులు ఉంటాయి వీళ్ళది. ఒకటేమో ఖమ్మం జిల్లా ఉంది, ఒకటేమో నల్గొండోడు. నల్గొండోడు జైలుకు పోయి బయటకు వచ్చిండు.
వచ్చిండట, అవును, బెయిల్ మీద వచ్చిండట బయటకు.
ఈ నల్లగొండోడు చెప్పేది ఏంటంటే విజయవాడలో దొరికిర్రు, చెక్ చేస్తా ఉంటే మీ షాప్ బిల్లులు దొరికినాయని చెప్తాడు.
అదే
ఈ నల్లగొండోడేమో సప్న శ్రీనివాస్ కథ చెప్తాడు. కాకినాడ వాడు కాకినాడ గాజువాక గవ్వే చెప్తాడు, ఖమ్మం ఇల్లందోడు.
అదే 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 అదే.
కాబట్టి ఈరోజు మొత్తం అందరికి పిలుపునియండి. నిన్న నేను రాష్ట్ర
ఇవాళ నేను మాట్లాడతాను, ప్రతి జిల్లా ప్రెసిడెంట్ సెక్రటరీతో మాట్లాడతాను.
అధ్యక్షునికి కూడా నిన్న ఫోన్ చేసినాను, అన్నను కూడా లైవ్లో తీసుకున్నాం, అన్న కూడా వీడియో చేసి పంపించిండు.
ఓకే,
మీరు కూడా ఒక వీడియో చేసి పంపిర్రి. ఫోన్ నెంబర్లు ఉన్నాయి అన్న, ఈ నకిలీ పోలీస్ ఫోన్ నెంబర్లు ఉన్నాయి మీ దగ్గర, పంపించాలన్నా
పంపిస్తాను. అవి పంపి ఒకసారి
నేను వాట్సాప్ చేస్తా మీకు, లేకపోతే పెన్ను దగ్గర ఉంటే రాసుకుంటామంటే రాసుకోండి.
చేయండి. నేను ఇప్పుడే స్నానం చేసిన, నువ్వు ఒకసారి
సరే నేను వాట్సాప్ చేస్తాం. నెంబర్లు 3 నెంబర్లు ఉంటాయి,
అన్న చెయ్యి. అవి చేస్తే నేను కూడా మా లైవ్లో మాట్లాడినప్పుడు ఆ నంబర్లు కూడా వాళ్ళకి చెప్తాను. మన
చెప్పి వీడియో పంపించండి. వీడియో కూడా టెలికాస్ట్ చేద్దాం.
పంపిస్తాను,
అందరికీ పిలుపునియండి ఈరోజు మొత్తం మీద.
ఇస్తాను, ఇవాళ చేస్తాను, 100% చేస్తాను.
ఎందుకంటే ఫస్ట్ పనులు నడుస్తలేవు, పనులు నడవక ఇబ్బందులలో ఉన్నారు మనోళ్ళు.
పనులు లేకనే ఇబ్బందులు ఉన్నాయి. ఒక్కొక్క స్వర్ణకారుడు 2, 3, 4 నెలల కిరాయిలు కట్టేటివి ఉన్నాయి, బాగా ఇబ్బందులు ఉన్నాయి. ఇంకోటి నేను ఒక్కటే మన సభ్యులకు స్వర్ణకారులందరికీ విజ్ఞప్తి ఏంటంటే, మీరు భయపడకండి. మనం తప్పు చేయనప్పుడు మనం ఎందుకు భయపడు? వాడు ఏదో చేసి ఏంది ఫోన్ లో ఫోన్ పే కొట్టు, లేకపోతే గూగుల్ పే కొట్టు, నేను వస్తా అంటే రమ్మనూరు కదా, మన ఏరియాకే రమ్మనూరు. మీకు ఎవరికి ఫోన్ చేసినా రండి సార్ ఇక్కడ పోలీస్ స్టేషన్ లో మాట్లాడదామని చెప్పండి. మనకు ప్రతి మండలంలో స్వర్ణకార సంఘాలు ఉన్నాయి, జిల్లా ఉన్నాయి. మేము దబ్బన మేము రావడానికి దూరమైనా కానీ జిల్లా అధ్యక్షులకి ఇలా వచ్చేస్తారు, మేము కూడా వస్తాం. మీరు ఎవ్వరు భయపడాల్సిన పని లేదు, ఎవరికి రూపాయి ఇవ్వవలసిన పని లేదు. 100% మనం తప్పు చేయనప్పుడు ఎవరికి భయపడేది లేదు. దయచేసి మీరు అందరూ ఏదన్నా ఉంటే బయటకు చెప్పండి, చెప్తే దానికి ఒక సొల్యూషన్ దొరుకుతుంది. కానీ మీరు లోపల లోపల ఇది చేసుకొని డబ్బులు కట్టి వట్టిగా మోసపోకూరని అందరు స్వర్ణకారులకు విజ్ఞప్తి చేస్తున్నాను నేను.
ఓకే అన్న, మీరు అధ్యక్షులు ఇద్దరు ఫోన్లు చేసి మాట్లాడుకొని ఒక నిర్ణయం మీద అందరికి పిలుపునియండి.
అదే
ఫోన్లు చేయండి, ఫోన్లు చేసి అందరికి తెలియజేయండి.
ఇస్తాను,
అన్ని లెటర్ ప్యాడ్ల మీద కంప్లైంట్లు చేయమని చెప్పండి జిల్లా అధ్యక్షులని, జిల్లా ఎస్పీల దగ్గరికి వెళ్ళి.
చేపిస్తాను, చెప్తాను. ఈ 2-3 రోజులలో అన్ని ఎస్పీ ఆఫీస్లో పోయి కంప్లీట్ చేయమని చెప్తాను.
ఓకే అన్న, జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ.
నేను ప్రతి ఒక్కరికి ఒక్కటే తెలియజేస్తున్నా, ఒరిజినల్ పోలీసు వాళ్ళే కొనని వ్యక్తులను చిత్రహింసలకు గురి చేస్తే వదిలిపెట్టలేము. హైకోర్టులో కేసు వేసినాం, ధర్నాలు చేసినాం, రస్తారోకోలు చేసినాం, ఏబిఎస్ కార్పస్లు చేసినాం, ఉద్యమాలు చేసినాం. ఒరిజినల్ పోలీస్ వాళ్ళే కొనని వ్యక్తులను పట్టుకెళ్తే మిల్లీగ్రామ్ గట్టకు ఇడిపించుకొచ్చినాం. ఈ నకిలీ పోలీస్కు మీరు భయపడకండి. సైడ్లకు నెంబర్లు స్క్రోల్ అవుతూ ఉంటాయి, ఆ నెంబర్లు చూసుకోండి, వాడి వాట్సాప్ డీపీ చూడండి ఏ రకంగా ఉంటుందో చూసి జాగ్రత్తగా ఉండాలని చెప్పి తెలియజేస్తున్నా. తప్పకుండా మళ్ళీ నల్లగొండ జిల్లాలో ఏం జరిగింది, నల్లగొండ జిల్లాలో ఏ రకంగా అరెస్ట్ చేసిర్రు అనే విషయం కూడా నల్లగొండ జిల్లా స్వర్ణకార సంఘ సభ్యులకు కూడా ఫోన్ చేసి వాళ్ళని కూడా లైవ్లో తీసుకొని మాట్లాడదాం నెక్స్ట్ వీడియోలో. జాగ్రత్తగా ఉండాలి. ఈ వీడియో చూసి వదిలేయడం కాదు, చూసి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, అన్ని గ్రూప్లలో పంపించండి, అందరికీ మీకు తెలిసిన వాళ్ళకి ఫోన్లు చేసి చెప్పండి. ఒక చర్చ నడవాలి. అయ్యో వాడు నకిలీ పోలీసోడట, స్వర్ణకారులను ఇట్లా ఫోన్లు చేసి భయపెడుతుండట, అయ్యో మీ దగ్గర ఎవరికైనా ఫోన్ వచ్చిందా అన్న భయపడకండి అని ఇట్లా చర్చలు నడవాలి. ఫోన్లు ఒకరికొకరు ఒకరికొకరు ఫోన్లు చేసుకొని మీకు తెలిసిన వాళ్ళకి తెలియచేయాలి, ఇట్లా ఒక నకిలీ పోలీస్ ముఠా తయారైందంట అని చెప్పేసి. నెంబర్లు సైడ్లకు స్క్రోల్ అవుతాయి, మళ్ళా కూడా నోట్ చేసుకోండి. 7794890548 ఒక నెంబర్, 8919247785 ఒక నెంబర్, 799759954 ఒక నెంబర్. ఈ మూడు నెంబర్లు ఇంకా వేరే నెంబర్లతో కూడా రావచ్చు. ఎట్టి పరిస్థితుల్లో మేము పోలీసు వాళ్ళము అంటే భయపడి డబ్బులు కొట్టకండి. మన Om Vishwakarma TV ఛానల్ దృష్టికి తీసుకెళ్ళండి, లేకపోతే రాష్ట్ర కమిటీ దృష్టికి తీసుకెళ్ళండి, జిల్లా కమిటీల దృష్టికి తీసుకెళ్ళండి, లేకపోతే మీ లోకల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయండి. పోలీసు వాళ్ళు అనేవాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఫోన్ చేసి పైసలు కొట్టించుకోరు. రియల్గా నేను ఎవరికైనా పోలీసు వాళ్ళకు ఒక 100 500 కొడతాను, ఫోన్పే నెంబర్ ఇమ్మని ఇస్తారేమో, లేదు సార్ ఇస్తే డైరెక్ట్ డబ్బులు ఇవ్వండి, ఫోన్పే కొట్టొద్దు అంటారు. ఎందుకంటే మనం వాళ్ళ మీద ఏదైనా కంప్లైంట్ చేయడానికి ఆధారం దొరుకుతుంది. ఒరిజినల్ పోలీస్ వాళ్ళు ఫోన్పేలు గూగుల్ పేలు చేయించుకోరు, ఫోన్లు చెయ్యరు, అది గుర్తుపెట్టుకోండి. నేను పక్క స్వర్ణకారుణ్ణి, నేను పక్క బంగారం వ్యాపారంలో ఉన్నా, నా తోటి స్వర్ణకారులు నా తోటి బంగారం వ్యాపారస్తులు మోసపోకూడదు అనుకుంటే ఈ వీడియో విన్న తర్వాత ఇతరులకు ఫోన్ చేయండి, ఈ వీడియో ఇతరులకు పంపించండి. లేదు నాది ఆ పుట్టుకనే కాదు అనుకుంటే చూసి అప్పుడు ఊరుకోండి. వేరేటోడు మోసపోయినా సరే నేనైతే మోసపోలేను కదా అని మీ మనసుకు అనిపిస్తే ఊరుకోండి. లేదు పక్కా నాది ఒరిజినల్ స్వర్ణకార పుట్టుక, ఒరిజినల్ బంగారం వ్యాపారస్తుని పుట్టుకనే, నేను అదే వృత్తిలో ఉన్నా అనుకుంటే ఇతరులకు తెలియజేయండి అని చెప్పి తెలియజేస్తూ, ఎవరు కూడా భయపడకండి, ధైర్యంగా ఉండండి. తప్పకుండా ఈ వారం లోపట వాడిని దొరకబడుతున్నాం. జై విశ్వకర్మ, జై జై.